ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ సురత్నం బాసిమల్ల. మూడవ వారము ఏడవ రోజు. గలతీ రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒక్కవ వచనము. ప్రేమ స్వార్థమును విరుగగొడుతుంది. పాపము నుండి విడుదల పొందాలంటే మొదటిగా స్వార్థము నుండి విడుదల పొందవలసి ఉంది. ఈ విషయాన్ని పౌలు ఇలా చెప్తాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడియున్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారునియందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. గలతీ రెండు ఇరవై. ఇక్కడ నేను అనేది సిలువ వేయబడి మరల జీవించటం మొదలుపెట్టింది. ఇక్కడ స్వార్థం అనేది సమూలంగా తుడిచిపెట్టబడింది. యేసు నన్ను స్వార్థము నుండి విడుదల చేస్తున్నది కేవలం నన్ను పరలోకమునకు తీసుకుని వెళ్ళటానికి మాత్రమే కాదు. సిలువ అనేది నరకము నుండి మనలను రక్షించు విమోచన కార్యం మాత్రమే కాదు, గాని పరలోకమునే మన మధ్యకు తీసుకునివచ్చు పనిగానున్నది. దానర్థం నరకము నుండి మనలను బయటపడవేయటము కాదు, మన మధ్య నుండి నరకమును తీసివేయుటయే. స్వార్థము నా జీవితములో కేంద్రస్థానమై నరకప్రాయంగా ఉంది. నీ స్వార్థము స్థానములో సిలువ ఉంటే నీ స్వార్థమనే విగ్రహమును ఆ సిలువ విరుగగొడుతుంది. ఒక యవ్వనస్తురాలికి ఆలస్యంగా ఇంటికి వస్తే రాత్రి భోజనానికి రొట్టె, నీళ్లు తప్ప మరేవీ దొరకవని చెప్పబడింది. ఒకనాడు ఆలస్యంగా ఇంటికి చేరింది. రొట్టె, నీళ్లు మాత్రమే ఇవ్వబడ్డాయి. ఇది గమనించిన తండ్రి కుమార్తెకివ్వబడిన రొట్టె, నీళ్లు తాను తీసుకుని తనకివ్వబడిన ఆహారాన్ని కుమార్తెకు ఇచ్చాడు. దీంతో ఆమె స్వార్థము విరుగగొట్టబడింది. క్రమంగా ఆమె తన నిర్ణయాలు చేసుకోటానికి బదులుగా తండ్రి చిత్తం చేయడం ప్రారంభించింది. శిక్షకు సంబంధించిన భయం కుమార్తె హృదయాన్ని మార్చలేదు. తన నిమిత్తం ఆలోచించే తండ్రి ప్రేమ ఆ కుమార్తెను తల్లడిల్లేలా చేసింది. శిక్షతో కూడిన బాధ స్థానములో పశ్చాత్తాపముతో కూడిన బాధ ఉండి మనిషిలో మార్పు కలుగచేస్తుంది. శిక్ష మనిషి దేహాన్ని బాధపెడితే పశ్చాత్తాపం ఆ ప్రేమామయుని ముఖం చూచేలా చేస్తుంది. అప్పుడు స్వార్థానికవసరమైన చికిత్స పూర్తి అవుతుంది. అప్పటి నుండి నిస్వార్థపరునిగా జీవించగలవు.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.